Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని నూట ఇరవై తొమ్మిదవ భాగం. హర్షిత్ ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అయి తన ఫోన్లో మాట్లాడుతూ, చెప్పిన పని ఎంతవరకు వచ్చింది పెదనాన్న అని అడుగుతాడు. అయిపోయింది హర్షిత్, కానీ మరీ అంత దారుణంగా వాళ్ళ చేతులు తీయించాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు మరీ ఇంత వైలెంట్ అనుకోవటానికి వైలెంట్గా తీసుకోవటానికి కారణం ఏంటి అని ఎన్నిసార్లు అడిగినా చెప్పవు ఎందుకు అని అడుగుతాడు స్టీఫెన్. అది కొంచెం పర్సనల్ పెదనాన్న, ఇప్పుడు కాదు, నీకు తర్వాత తప్పకుండా చెప్తాను. చెప్పే పరిస్థితి వస్తే మొదట ఆర్యన్ మావయ్యకి, తర్వాత నీకే చెప్తాను అని నవ్వుతూ అంటాడు. సరేలే, నా హర్షిత్ గురించి నాకు తెలియదా? ఏది ఆలోచించకుండా చేయడని నాకు తెలుసు, కానీ నువ్వు చెప్పిన పని పూర్తయిపోయింది, ఇక టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి నవ్వుతూ ఫోన్ కట్ చేస్తాడు. హర్షిత్ కూడా నవ్వుకుంటూ, నా మైథిలిని టచ్ చేయాలని ట్రై చేస్తూ వల్గర్గా మాట్లాడతారా? ఇంకొకసారి ఏ అమ్మాయి జోలికి వెళ్ళాలన్న భయం పుట్టాలి, అందుకే ఈ పనిష్మెంట్ అని కసిగా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆర్యన్ డోర్ నాక్ చేయగానే హర్షిత్ అటువైపు చూసి మావయ్య అంటూ గట్టిగా హక్ చేసుకొని, నువ్వేంటి మావయ్య ఇలా పర్మిషన్ తీసుకొని వస్తున్నావు అని అడుగుతాడు. ఆర్యన్ నవ్వుతూ, నువ్వు ఎవరిని నీ పర్మిషన్ లేకుండా లోపలికి రానివ్వవు కదరా, అందుకే నేను కూడా పర్మిషన్ అడుగుదామని నాక్ చేశాను అని నవ్వుతూ హర్షిత్ భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకువెళ్తాడు. హర్షిత్ నవ్వుతూ, అది అందరికీ ఏమో కానీ నేను అనుకున్న స్పెషల్ పర్సన్స్కి కాదు, అందులో నువ్వు కూడా ఒకడివి అని నవ్వుతూ అంటాడు. ఆర్యన్ నవ్వుతూ, సరేలే కానీ నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అని అంటాడు. నువ్వెందుకు మావయ్య ఇక్కడికి రావటం, పిలిస్తే నేనే వచ్చేవాడిని కదా అని మొహం చిన్నబుచ్చుకొని అని అంటాడు ఆర్యన్. అది నిన్ను పిలిచి పిలిచి మాట్లాడేది కాదు, పర్సనల్గా మాట్లాడదామని వచ్చాను హర్షిత్ అని హర్షిత్ని కూర్చోబెట్టి తన పక్కనే కూర్చొని, రితికి ఆఫీస్కి రావాలని అనుకుంటుంది, అది కూడా నీ అండర్లో వా వర్క్నే చెయ్యాలి అనుకుంటుంది, నువ్వేమంటావు అని అడుగుతాడు. హర్షిత్ అయోమయంగా ఆర్యన్ వైపు చూస్తూ, అదేంటి మావయ్య, మీరందరూ రితికకి ఇంతవరకు ఆఫీస్ వర్క్ నేర్చుకోమని చెప్పినా వెళ్లకుండా మీ మాట వినకుండా తన ఇష్టానికి చేసింది, అటువంటిది ఇప్పటికిప్పుడు తనంతట తానే నా కింద పనిచేస్తానని అంటుందా అని అడుగుతాడు. అది నాకు తెలియదు హర్షిత్, ఏదైనా కానీ అది బాధ్యతలు తెలుసుకుంటాను అంటుంది కదా, దానికంటే కావాల్సిందేముంది చెప్పు, నువ్వేమంటావు, నీ కింద పెట్టుకుని వర్క్ నేర్పిస్తావా అని అడుగుతాడు.
నీకు తెలుసు కదా మావయ్య, నాకు మాత్రం వర్క్ అంతంత మాత్రమే తెలుసని. ఇప్పుడే కదా నేను కూడా బిజినెస్లో ఇల్లు నేర్చుకుంటుంది. మరి అటువంటిది నేను ఎలా రితికకి నేర్పించగలను అని అంటాడు మనసులో. కావాలని రితిక ఇదంతా చేస్తుందని అర్థమయ్యి తనని అవాయిడ్ చేయటానికి ఇలా మాట్లాడుతున్నాడు. ఆర్యన్ హర్షిత్ భుజం మీద చేయి వేసి, నీ మీద నాకు నమ్మకం ఉంది హర్షిత్, నువ్వు తప్పకుండా బాగా వర్క్ చేస్తావు, బిజినెస్ని మంచిగా హ్యాండిల్ చేస్తావు. రితిక నీ కింద చేస్తే తను కూడా వర్క్ చేయటం బాగా నేర్చుకుంటుందని అడుగుదామని వచ్చాను. నువ్వు నీ అభిప్రాయం చెప్పు, ఇందులో ఎటువంటి బలవంతం లేదు అని అంటాడు. హర్షిత్కి అదంతా అసహనంగా అనిపిస్తున్నా అది బయటికి చూపించకుండా, అది కాదు మావయ్య, అసలే నేను ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాను, ఆ వర్క్ని చేయటానికి టైం సెట్ అవ్వదు. అటువంటిది ఇప్పుడు రితికకి వర్క్ నేర్పించాలి అంటే నాకు కొంచెం బర్డెన్ అవుతుంది. దానికి అంతగా వర్క్ నేర్చుకోవాలి అనిపిస్తే బావ దగ్గర కానీ హర్షిత్ దగ్గర కానీ నేర్చుకోమని చెప్పు. వాళ్ళు కూడా నాలాగే రితిక రితికకి నేర్పిస్తారు కదా. నేను ఆల్రెడీ ప్రాజెక్ట్ గురించి కావాల్సిన టీంని కూడా సెలెక్ట్ చేసుకొని సీఈఓగా ప్రాజెక్ట్ అలాట్ చేయటానికి project work at a time చేసుకోలేక నాకు ఒక హెల్పర్ని పెట్టుకున్నాను. కావాలంటే ప్రాజెక్ట్ పూర్తయ్యాక నన్ను నేను ప్రూవ్ చేసుకున్నాక వర్క్ నేర్పిస్తాను, నువ్వేమంటావు అని అడుగుతాడు. ఆర్యన్కి హర్షిత్ చెప్పింది సబబుగానే అనిపించి, నువ్వు చెప్పిందే నిజమేరా, నేను ఇంతవరకు దాని గురించి ఆలోచించలేదు. అనవసరంగా నీకెందుకు అంత స్ట్రెస్, అసలే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నావు, ఇలాంటి టైంలో ఎక్కువగా బర్డెన్ తీసుకోవటం కూడా అంత మంచిది కాదు. నేను నీతో మాట్లాడుతానులే అని హర్షిత్ భుజం తట్టి అంటాడు. I'm sorry మావయ్య, నువ్వు అడిగిన కోరిక తీర్చలేనందుకు, అండ్ thank you నన్ను అర్థం చేసుకున్నందుకు అని నవ్వుతూ అంటాడు. పర్వాలేదు హర్షిత్, నేను అర్థం చేసుకోగలను సీఈఓగా ఎంత స్ట్రెస్ ఉంటుందనేది. పైగా నువ్వు ఎక్స్ట్రా నిన్ను ఇంప్రూవ్ చేసుకోవటానికి ప్రాజెక్ట్ కూడా తీసుకున్నావు కాబట్టి నీ విషయంలో నాకు ఎలాంటి అసంతృప్తి లేదు. కావాలంటే నేనే తనకి ఆఫీస్ వర్క్ నేర్పిస్తాలే అని నవ్వుతూ అంటాడు. Thank you మావయ్య, పద టిఫిన్ చేద్దాం అని అంటాడు. వద్దులే, నేను ఇంటికి వెళ్ళి రితికతో మాట్లాడాలి కదా అని నవ్వుతూ చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతాడు. హర్షిత్ అసహనంగా, రితిక ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు? ఇలాంటి పనులు చేసి నాకు దగ్గరగా ఉంటే నేనేమైనా మారిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటానని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావా ఏంటి? కానీ నీకు తెలియదు కదా నా మైథిలి ఆల్రెడీ నా మనసులో చేరిపోయింది అని, తనని తప్ప మరొకరిని నా జీవితంలోకి నేను చచ్చినా తీసుకొని రాను అని అని అనుకుంటాడు.
ఇంటికి వెళ్ళిన ఆర్యన్ రితిక పాష్గా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉండటం చూసి తనని పిలిచి సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకొని, హర్షిత్ ఆల్రెడీ ప్రాజెక్ట్ తీసుకున్నాడు అంటే తనకి ఆల్రెడీ చాలా బర్డెన్ ఉంటుంది రితిక. ఇటువంటి సమయంలో నిన్ను కూర్చోబెట్టి నీకు ఆఫీస్ వర్క్ నేర్పించటం అంటే చాలా కష్టం. నీకు అంతగా నేర్చుకోవాలి అనిపిస్తే హర్షిత్ దగ్గర కానీ నీ అన్నయ్య దగ్గర కానీ నేర్చుకో. కాదు హర్షిత్ దగ్గరే నేర్చుకోవాలి అంటే మాత్రం పూర్తిగా ప్రాజెక్ట్ అయిపోయి తనని తాను ప్రూవ్ చేసుకునే వరకు ఆగాలి. లేదంటే మిగిలిన వాళ్ళ దగ్గర నేర్చుకో, వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు. ఏమంటావు అని అడుగుతాడు. రితిక కోపంగా ఆర్యన్తో, అదేంటి డాడీ, నాకు హర్షిత్ బావ దగ్గర వర్క్ నేర్చుకోవాలని ఉంది అని ఇంత ఇదిగా మిమ్మల్ని అడిగాను. అన్నయ్య దగ్గర కానీ హర్షిత్ బావ దగ్గర కానీ నేర్చుకోవాలి అనుకుంటే నేను డైరెక్ట్గా వాళ్ళనే అడిగేదానిని కదా. హర్షిత్ బావ మాత్రమే ఎవరి మాట వినడు, నీ మాట మాత్రమే వింటాడు అని నేను మిమ్మల్ని అడిగాను. కానీ మీరు కూడా ఇలాగే మాట్లాడతారు ఏంటి? నేను హర్షిత్ బావ దగ్గర మాత్రమే వర్క్ నేర్చుకుంటాను అని అంటుంది. ఆర్యన్ రితిక భుజం చుట్టూ చేయి వేసి, అది కాదు రితిక, హర్షిత్ పొజిషన్ కూడా మనం ఆలోచించాలి కదా. తనకంటూ కొన్ని బాధ్యతలున్నాయి. అవి సక్రమంగా నిర్వర్తించకపోతే మన కంపెనీ రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి నీకు కూడా వర్క్ నేర్పించడం అంటే అది తనకి బర్డెనే అవుతుంది. అది అర్థం చేసుకొని నువ్వు ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేకపోతే లేదు. ఇంతకు ముందులా ఇంట్లోనే ఉండు. ఎవరైనా సరే దేనికోసమైనా సరే ఫోర్స్ చేసి ఒప్పించుకోవటం అంత మంచిది కాదు, అర్థం చేసుకో అని అంటాడు. అప్పుడే ఆరోహి వచ్చి, ఏం అర్థం చేసుకోవాలి ఆర్యన్ గారు అని నవ్వుతూ అడుగుతుంది. ఆర్యన్ ఆరోహితో జరిగిందంతా చెప్పి, పాపం హర్షిత్ పొజిషన్ కూడా ఆలోచించాలి కదా అని అంటాడు. ఆరోహి కూడా కోపంగా రితిక వైపు చూస్తూ, నిజమే రితిక, హర్షిత్ అంత గట్టిగా చెప్పాడంటే తనకి ఎంత బాధ్యత ఉందో ఏమో. ఎప్పుడైనా మీ మావయ్య మాట కాదన్నాడా? అటువంటిది ఫస్ట్ టైం ఈ మాట వద్దు అన్నాడు అంటే అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు నువ్వంత కోపంగా ఉండటం చెప్పు. నీకంతగా ఆఫీస్కి వెళ్ళాలి అనిపిస్తే వెళ్ళు. ఇంతవరకు లేనిది ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా చేయటం? ఇదంతా కాదు అనుకుంటే సైలెంట్గా ఇంట్లో కూర్చోవటమే, ఎప్పట్లా బయట నీ ఇష్టం వచ్చినట్టు తిరగటమో చెయ్యి అని అంటుంది. రితిక కోపంగా ఇద్దరి వైపు చూస్తూ, ఓకే నేను ఆఫీస్కి వెళ్తాను, అన్నయ్య దగ్గర వర్క్ నేర్చుకుంటాను అని అంటుంది. ఇద్దరు సరే అని ఆర్యన్ రి రిత్విక్ రాగానే తనతో మాట్లాడి రితికని ఆఫీస్కి తీసుకువెళ్ళమని చెప్తాడు. రిత్విక్ కూడా సరే అని రితికని తీసుకుని ఆఫీస్కి బయలుదేరితే హర్షిత్ హర్షిత్ కూడా ఇద్దరు ఆఫీస్కి బయలుదేరుతారు. Thank you for listening and please like, share, comment and subscribe.